ఆర్ఎస్ఎస్ బీజేపీల ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా ఏప్రిల్ 8న అఖిల భారత నిరసన దినంగా పాటించాలి అని సిపిఐ మాస్ లైన్ ప్రజా పందా బోధన్ డివిజన్ సహాయ కార్యదర్శి బి మల్లేష్ పిలుపునిచ్చారు. ఈ రోజు బోధన్ పట్టణంలోని పాత బోధన్ పోస్ట్ ఆఫీస్ వద్ద అఖిల భారత నిరసన దినానికి సంబంధించిన కరపత్రాలను పంపిణీ చేస్తూ ప్రచారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా బి మల్లేష్ మాట్లాడుతూ మన దేశ కార్మిక వర్గం భద్రత కోసం, మంచి వేతనం కోసం, ట్రేడ్ యూనియన్ హక్కుల కోసం ఉద్యమిస్తూ ఉంటే, మరోవైపు రైతులు ఎంఎన్పి కోసం గిట్టుబాటు ధరల చట్టపరమైన హామీ, రుణ రద్దు డిమాండ్లతో పోరాడుతున్నారని, సమగ్ర వ్యవసాయ కార్మిక చట్టాల కోసం వ్యవసాయ కార్మికులు, భూమి లేని పేద రైతులు భూమి కోసం, ఆదివాసీలు అటవీ హక్కుల చట్టం 2006 కోసం, జల్ జంగల్ జమీన్ రక్షణ కోసం పోరాడుతున్నారని, సామాజిక వివక్షత అణచివేతకు లోహీనైన వర్గాలు సమాజంలో సరైన గౌరవప్రదమైన స్థానం, విద్య, ఉపాధి, సామాజిక న్యాయం కోసం ఉద్యమిస్తున్నారని, యువత సురక్షితమైన ఉపాధి కోసం, విద్యార్థులు సార్వత్రిక ఉచిత లౌకిక శాస్త్రీయ విద్య కోసం, మహిళలు, మైనారిటీ ముస్లింల జీవన భద్రత, జీవనోపాధి కోసం రాష్ట్రాల మధ్య పోరాడుతున్నారని అన్నారు.
వీడియో కనిపిస్తుంది. వీడియో చాలా వీడియో చాలా చేసిండు ఈయన.